Hi, welcome back to my channel. ఈరోజు కథ వేద మంత్రాల సాక్షిగా రెండో భాగాన్ని వినేద్దాం. ఉదయాన్నే నిద్రలేచిన సాహితి, అక్క ఈరోజు ఆఫీస్కి లీవ్ పెట్టు, చాలా రోజులైంది, బయటికెళ్ళి సరదాగా అలా తిరిగొద్దాం, బావను కూడా రమ్మను అంటుంది. నువ్వు ఆర్డర్ వేశాక తప్పుతుందా, నువ్వు రెడీ అవ్వు, నేను వెళ్ళి అమ్మకి చెప్పొస్తా అంటూ వంటింట్లోకి వెళ్ళింది శ్రవంతి. ఏంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదు, ఆఫీస్కి టైం అవుతుందిగా అంది శ్యామల. ఈరోజు లీవ్ పెట్టా అమ్మా, చెల్లి బయటికి వెళ్దామంది. వచ్చింది మొదలు షికార్లు మొదలుపెట్టిందా, దాని సంగతి చెప్తా ఉండు అంటుంది శ్యామల. పోనీలేమ్మా, చాలా రోజుల తర్వాత హాస్టల్ నుండి వచ్చింది కదా, కొంచెం ఎంజాయ్ చేయని అని అంది శ్రవంతి. కుమార్ ఆఫీస్కి వెళ్ళాక సాహితి, శ్రవంతి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్లారు. దారిలో వివేక్ కూడా జాయిన్ అయ్యాడు. అక్క ఫస్ట్ ఎక్కడికి వెళ్దాం అంది సాహితి. బిర్లా మందిర్కి వెళ్దాం, ఏమంటావు వివేక్ అంది శ్రవంతి. మేడం గారు ఎలా చెబితే అలా అన్నాడతను. అప్పుడే బావని బాగానే కంట్రోల్లో పెట్టావే అంటుంది సాహితి. అదేం కాదు, నువ్వు ఉన్నావని ఎగస్ట్రాలు చేస్తున్నాడు, వీడి సంగతి తర్వాత చెప్తా అంది శ్రవంతి. చూసావా సాహితి, మీ అక్క నన్ను ఎలా బెదిరిస్తుందో, నువ్వు లేకపోతే నన్ను కొడుతుందేమో, నువ్వు నా పక్కనే ఉండు అన్నాడు వివేక్ భయం నటిస్తూ. ముగ్గురు కాసేపు నవ్వుకున్నారు. దేవుడి దర్శనం అయ్యాక హైదరాబాద్ అంతా చక్కర్లు కొడుతున్నారు. అక్కడ విజయ్ ఆఫీస్లో చాలా కోపంగా ఉన్నాడు. ఒక పెద్ద ఫ్లైఓవర్కి సంబంధించిన టెండర్ వేశాడు. అది చివరి నిమిషంలోనే వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. విజయ్ స్టాఫ్ అందరినీ తిట్టాడు. మనం చాలా తక్కువ అమౌంట్ కో అమౌంట్ కోట్ చేశాం, వాళ్ళు మనకన్నా తక్కువ ఎలా వేశారు, అసలు తప్పు ఎక్కడ జరిగిందో వెంటనే తనకు తెలియాలి అన్నాడు మేనేజర్తో. స్టాఫ్ అందరినీ వెళ్ళిపోమని చెప్పి అసలు ఈ కాంట్రాక్ట్ ఎవరికి వెళ్ళిందని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో మేనేజర్ హడావిడిగా అక్కడికి వస్తాడు. సార్, ఈ కాంట్రాక్ట్ రాయల్ కన్స్ట్రక్షన్స్కి వెళ్ళింది. వాళ్ళ మనిషి ఎవరో మనతో ఉండి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారని నాకు అనుమానంగా ఉంది అన్నాడు. మీరు వెంటనే వాడెవరో కనిపెట్టే పనిలో ఉండండి, దొరికాక వాడి పని నేను చూస్తా అంటాడు విజయ్. వివేక్ మూవీకి టికెట్స్ బుక్ చేస్తాడు. నాకు బాగా ఆకలి వేస్తుంది, ముందు ఏదైనా తిని తర్వాత మూవీకి వెళ్దాం అంటుంది సాహితి. ముగ్గురు కలిసి మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తారు. మూవీ చూశాక ట్యాంక్ బండ్కి వెళ్తారు. వాళ్ళు వాళ్ళు అక్కడ ఒక బెంచ్ మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, నాకు ఒక డౌట్, అసలు మీ ఇద్దరూ అసలు లవర్సేనా అంది సాహితి. అసలు నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది అంటాడు వివేక్. అసలు లవర్స్ అంటే ఎలా ఉండాలి, మీరు ఎలా ఉంటున్నారు, వాళ్ళని చూడండి, ప్రేమికులంటే అలా ఉండాలి అంటూ అక్కడున్న ప్రేమ జంటను చూపించింది. ఆ జంట చాలా దగ్గరగా కూర్చొని ఒక చేతులు ఒకరు పట్టుకుని ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ లోకాన్ని మర్చిపోయారు. శ్రవంతి చిరుకోపంతో చెల్లిని చెవి మెలిపెట్టి, నీ అల్లరి రోజురోజుకి ఎక్కువ అవుతుంది, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదా అంది. బావా అక్క చూడు, నేను అన్న దాంట్లో తప్పేమైనా ఉందా అంది సాహితీ చెవిరుద్దుకుంటూ. నువ్వు కరెక్ట్గానే చెప్పావు, మీ అక్క పాతకాలం ముసలమ్మ, ఇప్పుడు వాళ్ళు కూడా అప్డేట్ అవుతున్నారు, కానీ మీ అక్క అలానే ఉండిపోయింది, ఏం చేద్దాం, అంతా నా తలరాత అన్నాడు వివేక్ నాటకీయంగా. బావా మర్దలిద్దరూ కోతులే అంటూ వాళ్ళకి దూరంగా ఉన్న బల్లపై కూర్చుంది. బావా అక్కకి కోపం వచ్చినట్లుంది, ఇప్పుడు ఎలా అంది సాహితి.
హాట్గా ఉన్న మీ అక్కని కూల్ చేసేది ఈ ఒక్క ఐస్ క్రీమ్ మాత్రమే, నేను వెళ్ళి తీసుకొస్తా అంటూ వెళ్ళబోయాడు. నేను కూడా వస్తా అంటూ వివేక్తో వెళ్ళింది సాహితి. ఏదో ఆలోచిస్తున్న శ్రవంతి కాళ్ళ దగ్గర ఒక్కసారిగా ఎవరో పడేసరికి ఉలిక్కిపడింది. ఎవరో వచ్చి ఆమె కాళ్ళ దగ్గరున్న అతన్ని చొక్కా పట్టుకుని ఈడ్చుకెళ్ళి కొడుతున్నాడు. అది చూసిన శ్రవంతి భయపడిపోయింది. ఆ కొట్టేది విజయ్, కొట్టించుకుంటున్న అతను విజయ్ కాంట్రాక్ట్ రాయల్ కన్స్ట్రక్షన్స్కి వెళ్ళడానికి కారణమైన సమీర్. అతను రాయల్ మనిషి. విజయ్ని ఓడించడానికి, అతని సీక్రెట్స్ తెలుసుకోవడానికి విజయ్ దగ్గర జాబ్లో జాయిన్ అయ్యాడు. అతనిని నమ్మి టెండర్ బాధ్యత అప్పచెప్పాడు విజయ్. అతనే ఆ టెండర్ కొటేషన్ రాయల్కి చెప్పాడు. ఆ విషయం అతను ఫోన్లో మాట్లాడుతుంటే మేనేజర్ రమణమూర్తి విని విజయ్కి చెప్పాడు. అతను ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాడని తెలిసి అక్కడికి వచ్చాడు విజయ్. విజయ్ సమీర్ని కొడుతుంటే అలానే చూస్తూ ఉండిపోయింది. అక్కడున్న వాళ్ళు కూడా ఏదో సినిమా చూస్తున్నట్లు చూస్తున్నారు. అది గమనించిన రమణమూర్తి విజయ్ని ఆపి, సార్ వీడి సంగతి మేం చూసుకుంటాం, మీరు వెళ్ళండి అన్నాడు. నాకే నమ్మక ద్రోహం చేస్తాడా, వీడికి నరకం అంటే ఏంటో చూపించండి అంటూ తన కారులో వెళ్ళిపోయాడు. రమణమూర్తి వేరే కారులో సమీర్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ గొడవంతా అయ్యాక తాపీగా వచ్చారు సాహితి వివేక్ ఐస్ క్రీమ్ తీసుకుని. అక్క ఇదిగో ఐస్ క్రీమ్ అంటూ ఒక కప్పు స్రవంతికి ఇచ్చింది. స్రవంతి అది తీసుకోకుండా అలానే బెదురు చూపులు చూస్తూ ఉంది. పాపం స్రవంతి ఇంకా భయపడుతూనే ఉంది. వాళ్ళు వచ్చింది కూడా తెలియలేదు తనకి. స్రవంతి ఏమైంది అంటూ వివేక్ గట్టిగా పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చింది. వివేక్, మీరు వెళ్ళాక ఇక్కడ ఎవరినో బాగా కొట్టాడు ఒకతను, నాకు భయంగా ఉంది, వెళ్ళిపోదాం అంది అతని చెయ్యి గట్టిగా పట్టుకుని. ఆమె ముఖానికి ఉన్న చెమటలు చూసి ఆమె బాగా భయపడిందని అర్థమైంది వివేక్కి. వెంటనే క్యాబ్ బుక్ చేశాడు. స్రవంతి భయపడకు, నేనున్నానుగా అంటూ ధైర్యం చెప్పి వాళ్ళని ఇంటి దగ్గర దింపి ఆ క్యాబ్లోనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. అక్క నార్మల్గా ఉండవే, అమ్మ నిన్ను ఇలా చూసిందంటే నన్నే తిడుతుంది అంది సాహితి. స్రవంతి మామూలుగా ఉండడానికి ట్రై చేసింది, కానీ జరిగిన సంఘటన ఆమె కళ్ళ ముందు నుండి పోవడం లేదు. రాత్రి భోజనాల దగ్గర శ్యామల, ఏంటమ్మా డల్లుగా ఉన్నావు అంది శ్రవంతిని. ఏం లేదమ్మా, కాస్త తలపోటుగా ఉంది అంతే అంది. మరి చెప్పవేరా అంటూ కుమార్ గారు ట్యాబ్లెట్ ఇచ్చారు. అది వేసుకుని వెళ్ళి పడుకుంది. ఆ గొడవ తలుచుకుని శ్రవంతికి ఆ రాత్రి నిద్రే పట్టలేదు. సమీర్ దొరికిపోయిన సంగతి రాయల్కి తెలుస్తుంది. తన మేనేజర్ని పిలిచి సమీర్ ఎక్కడున్నాడో కనుక్కోమంటాడు. విజయ్ సంగతి తెలిసిన మేనేజర్ నవ్వి, ఇంకెక్కడ సమీర్ సార్, తను వెళ్ళింది పులిబోన్లోకి, ఇక వస్తాడన్న నమ్మకమే లేదు అన్నాడు. వాడు మన మనిషి అని ఆ విజయ్కి తెలుసుంటుంది కదా, మరి ఎందుకు సైలెంట్గా ఉన్నట్టు, వాడు ప్లాన్ ఏంటి అని ఆలోచిస్తున్నాడు రాయల్. అక్కడ విజయ్ రాయల్ని దెబ్బ కొట్టి ఆ కాంట్రాక్ట్ తన సొంతం చేసుకోవడానికి ప్లాన్ వేస్తున్నాడు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. తర్వాత రోజు మేనేజర్ని పిలిచి మన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి రాయల్ కన్స్ట్రక్షన్స్ చేసే బిల్డింగ్స్పై రైడ్ చేయించండి. నాణ్యత లేకుండా అక్రమ కట్టడాలు కట్టుతున్నారని, అవి తొందరగా కూలిపోయే అవకాశం ఉందని చెప్పి వాడి కంపెనీ మీద జనాల్లో బ్యాడ్ బ్యాడ్ టాక్ క్రియేట్ చేయండి. అప్పుడు మన కాంట్రాక్ట్ మనల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పాడు విజయ్. మేనేజర్ విజయ్ చెప్పినట్లే చేస్తాడు. రాయల్ కంపెనీకి వెళ్ళిన కాంట్రాక్ట్ విజయ్కి వచ్చింది. ఆ సందర్భంగా స్టాఫ్ అందరికీ గ్రాండ్గా పార్టీ ఇచ్చాడు. రాయల్ అలా జరుగుతుందని ఊహించలేదు. తనకి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటారని వాడి మూమెంట్స్పై ఒక కన్నేసి ఉంచండి అని మేనేజర్కి చెప్పాడు. ఆ రోజు విజయ్ ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ అయింది. తల్లి రూమ్లో ఇంకా లేట్ లైట్ వెలగడంతో లోనికి వెళ్ళాడు. ఆమె ఇంకా నిద్రపోకుండా ఏదో ఆలోచిస్తుంది. ఏంటమ్మా ఇంకా పడుకోలేదా అంటూ వెళ్ళి తల్లి పక్కన కూర్చున్నాడు. కొడుకు చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నీకోసం పెళ్లి సంబంధం చూడమని మన శర్మ గారితో చెప్పాను కదా, ఆయన కొన్ని ఫోటోలు పంపించారు. వాటిలో నీకు ఏ అమ్మాయి అయితే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను. అందరూ బాగున్నారు. నువ్వు కూడా చూసి నీకు ఎవరు నచ్చారో చెబితే మంచి రోజు చూసి మాట్లాడి వస్తాను అంది. అమ్మా, నీకు ముందే చెప్పాను కదా, నీకు నచ్చిన అమ్మాయికే తాళి కడతా. ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకో అని లైట్ ఆఫ్ చేసి తన గదిలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అయి వచ్చి సెల్ఫ్లో నుండి ఫోటో తీసి చూస్తూ పడుకున్నాడు. ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు పడుకోకుండా అంది శ్యామల. మన శ్రవంతి పెళ్లి గురించి అన్నారు కుమార్. మంచి సంబంధం చూడమని శర్మగారికి చెప్పారు కదా, ఇంకేంటి అంది. చెప్పాను, కానీ నా బంగారు తల్లి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందంటేనే నాకు బాధగా ఉంది అన్నారు ఆయన. బాగానే ఉంది మీరు చెప్పేది. ఆడపిల్ల అన్నాక ఎప్పటికైనా అత్తారింటికి వెళ్లాల్సిందే. ఏదో మీ కూతురే వెళ్తున్నట్టు అంత బాధపడతారేంటి? మిమ్మల్ని గనక ఇలా చూస్తే అది అస్సలు పెళ్ళొద్దంటుంది. సంబంధం చూడమనే కదా చెప్పారు, ఏదో రేపే పెళ్ళి అయినట్లు మాట్లాడుతున్నారే మీరు అంది శ్యామల నవ్వుతూ. నాకు చెబుతున్నావు కానీ నువ్వు కూడా నాలానే అనుకుంటున్నావని నాకు తెలుసు అన్నాడు కుమార్. వీళ్ళ సంభాషణ ఇలా ఉంటే అక్కా చెల్లెలు వాళ్ళ గదిలో ఏం మాట్లాడుకుంటున్నారో చూద్దామా? అక్క ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, నాకు కూడా చెబితే నేను నవ్వుతాగా అంది సాహితి. వివేక్ మెసేజ్ పెట్టాడు, వాళ్ళ చెల్లికి పెళ్లి కుదిరిందంట, వచ్చే వారమే ఎంగేజ్మెంట్ అట, వాళ్ళ ఊరు వెళ్తున్నాడట, వాళ్ళ చెల్లి ఎంగేజ్మెంట్ అయ్యాక మన ఇంటికొచ్చి డాడీతో మాట్లాడతాడట అంది శ్రవంతి సిగ్గుపడుతూ. ఓహో, అయితే మీకు లైన్ క్లియర్ అవుతుందన్నమాట. మనసులో మాత్రం నాకు కూడా లైన్ క్లియర్ అవుతుంది యాహూ అనుకుంది సాహితి. అదేంటి సాహితి అలా అంటుందనుకుంటున్నారా? ముందు ముందు మీకే తెలుస్తుంది. సరే పడుకో, పొద్దున్నే లేవాలి, రేపు శుక్రవారం కదా, గుడికి వెళ్ళాలి, నువ్వు వస్తావా అంది శ్రవంతి. నేను రానమ్మా, నువ్వే వెళ్ళు అని దుప్పటి ముసుగు పెట్టుకుంది సాహితి. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి తనకిష్టమైన బేబీ పింక్ చుడిదారు వేసుకుని తల్లికి చెప్పి గుడికి వెళ్ళింది శ్రవంతి. శ్రవంతిని చూడగానే గుడి దగ్గర పువ్వులమ్మే రంగమ్మ, ఏంటమ్మా మొన్న వారం రాలేదు అంది. మా చెల్లొచ్చింది రంగమ్మ, అందుకే కుదరలేదు అంటూ పువ్వులు తీసుకుని డబ్బులు ఇవ్వబోతే, వద్దమ్మా, పోయినసారి మీరు నాకు డబ్బులు ఎక్కువ ఇచ్చారు కదా, నేనే ఇంకా మీకు బాకీ అంది రంగమ్మ. పర్వాలేదులే తీసుకో అంటూ ఐదు వందల కాగితం ఆమె చేతిలో పెట్టింది శ్రవంతి. నా దగ్గర చిల్లర లేదమ్మా అంది రంగమ్మ.
పర్వాలేదులే ఉంచు, ఆ డబ్బులతో మీ అమ్మాయికి తినడానికి ఏమైనా కొను అని గుడిలోకి వెళ్ళిపోతుంది స్రవంతి. మంచి మనసున్న తల్లి, ఏ ఇంటికి కోడలుగా వెళుతుందో కానీ వాళ్ళు చాలా అదృష్టవంతురాలు అంది రంగమ్మ గుడి మెట్లెక్కుతున్న స్రవంతిని చూస్తూ. స్రవంతి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి గుడిలో అర్చన చేయించింది. ఏమ్మా పోయిన వారం రాలేదే అన్నారు పంతులు గారు. చెల్లి హాస్టల్ నుండి వచ్చింది, అందుకే రాలేదు అంది స్రవంతి. ప్రతి వారం స్రవంతి ఆ గుడికే వస్తుంది, అందుకే అక్కడ అందరూ ఆమెకు తెలుసు. దర్శనమయ్యాక గుడి మండపంలో కూర్చుని ప్రసాదం తింటూ ఉంది. ఆ రోజు కొడుకు పేరు మీద అర్చన చేయించడానికి అన్నపూర్ణ గుడికొచ్చింది. రండమ్మా, మీరే స్వయంగా వచ్చారు, ఏమైనా విశేషమా అన్నారు పంతులు గారు. అవునండి, మా అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాను. మహాలక్ష్మి లాంటి అమ్మాయి మా అబ్బాయికి రావాలని తన పేరు మీద అర్చన చేయండి అంది. అర్చన చేశాక పంతులు గారికి కొంత డబ్బిచ్చి విజయ్ పేరు మీద అన్నదానం చేయించమంది. గుడిలో నుండి బయటకు వస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆవిడ్ని చూసిన స్రవంతి ఆమెను పట్టుకుని తన ఒళ్ళో పడుకోబెట్టుకుంది. అక్కడే ఉన్న పాపను నీళ్లు తెమ్మని ఆవిడ మీద చల్లింది. ఆవిడ లేచాక మంచినీళ్ళు తాగించి ఇప్పుడు ఎలా ఉందండి అంది. బాగానే ఉందమ్మా అని స్రవంతిని చూసి, ఈ అమ్మాయి ఎంత చక్కగా ఉంది, ఇలాంటి అమ్మాయి అయితే మా విజయ్కి బాగుంటుంది అనుకుంది మనసులో. మహాలక్ష్మిలా ఉన్నావు, నీ పేరేంటి? స్రవంతి అండి. చక్కటి పేరు అంది అన్నపూర్ణ. ఇంతలో డ్రైవర్ వచ్చాడు అక్కడికి. స్రవంతికి కృతజ్ఞతలు చెప్పి అన్నపూర్ణ కారులో వెళ్ళిపోయింది. వివేక్ ఇంటికి వెళ్ళేసరికే అన్నయ్య అంటూ ఎదురొచ్చింది లత. అప్పుడే నా చెల్లికి పెళ్లి కల వచ్చేసిందే అన్నాడు వివేక్ చెల్లి నుదుటిపై ముద్దాడుతూ. పో అన్నయ్య అని సిగ్గుపడుతూ లోపలికి పరిగెత్తింది. అబ్బో నా చెల్లి సిగ్గుపడుతుంది, కొంచెం దాచుకో, మా బావగారి దగ్గర పనిచేస్తుంది అన్నాడు లతని ఆట పట్టిస్తూ. అమ్మ ఏది లత అన్నాడు. పైనుంది ఉండు పిలుస్తానంటూ వెళ్ళబోయిన లతనాపి పైకెళ్ళాడు. ఎండలో వడియాలు పెడుతున్న ఈశ్వరి దగ్గరికి వెళ్ళి, అమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇలా ఎండలో పనిచేయొద్దని, వడియాలు ఏమైనా కావాలంటే ఇప్పుడు షాపులో కూడా అమ్ముతున్నారు, ముందు పద అంటూ తల్లిని ఇంట్లోకి తీసుకుని. అన్నయ్యకి మంచినీళ్ళు ఇచ్చావా అంది లతని. ఎక్కడా, వచ్చి రాగానే నీ దగ్గరకే వచ్చాడు అంది లత. కూర్చోనన్నా, నేను వెళ్ళి నీకు ఇష్టమైన పెసరట్టు వేస్తా అంది ఈశ్వరి వంటింట్లోకి వెళుతూ. చూసావా అన్నయ్య, ఆ అమ్మకు నువ్వంటేనే ఇష్టం, నాకేమో ఇడ్లీ పెట్టి నీకోసం పెసరట్టు వేస్తుందట అంది లత. వివేక్ నవ్వుతూ, ఇప్పుడేమీ వద్దమ్మా, రా కూర్చో అని తన పక్కన కూర్చోమన్నాడు. శాంత పిన్ని జున్నుపాలిస్తానంది, తీసుకురా అంది ఈశ్వరి. ఎప్పుడు నాకే పని చెప్తావు అంటూ వెళ్ళింది లత. లత వెళ్ళాక పెళ్ళికొడుకు గురించి అడిగి తెలుసుకున్నాడు. ఎంగేజ్మెంట్కి ఎవరిని పిలవాలి అన్న లిస్టు లిస్టు చెప్పి చాలా ఏర్పాట్లు చేయాలరా, ఎప్పుడు అవుతాయో ఏంటో అంది ఈశ్వరి. నువ్వు ప్రశాంతంగా ఉండు, అన్ని పనులు నేను చూసుకుంటా అన్నాడు వివేక్. అదేరా నా ధైర్యం కూడా అంది ఈశ్వరి. ఒక పక్క ఎంగేజ్మెంట్ పనులు చేస్తూ ఒక పక్క స్రవంతితో ఫోన్లో మాట్లాడుతూ బిజీ బిజీగా ఉన్నాడు వివేక్. వీడియో కాల్లో ఊరంతా చూపించాడు. స్రవంతికైతే వివేక్ పక్కనే ఉండి ఊరు చూపిస్తున్నట్లు అనిపించింది.
మీ ఊరు చాలా బాగుంది వివేక్ అంది శ్రవంతి. నువ్వు ఉంటే ఇంకా బాగుండేది, రమ్మంటే రానన్నావు అన్నాడు వివేక్. సాహితీ ఉందిగా అందుకే రావడం లేదు, ఎలాగో మన పెళ్ళైతే అక్కడే ఉంటాం కదా అంది శ్రవంతి. ఇంకా నాలుగు రోజులు ఓపిక ఓపిక పడితే చాలు, చెల్లి ఎంగేజ్మెంట్ అయిన వెంటనే అమ్మతో మన గురించి మన సంగతి చెప్పి మీ నాన్నతో మాట్లాడడానికి వస్తా అన్నాడు వివేక్. సరే అని ఫోన్ పెట్టేస్తున్న శ్రవంతితో, మనం కలిసి అప్పుడే నాలుగు రోజులైంది, కనీసం ఫోన్లో అయినా ఏమైనా అన్నాడు. అతను ఏమంటున్నాడో అర్థమై అన్నీ పెళ్లి తర్వాతే అని నవ్వుతూ కాల్ కట్ చేసింది శ్రవంతి. రాక్షసి, డైరెక్ట్గా అడగలేదుగా, ఫోన్లో ముద్దు ఇవ్వడానికి ఏమైంది అని తిట్టుకున్నాడు. అన్నపూర్ణ ఆ రోజంతా శ్రవంతి గురించి ఆలోచించింది. శ్రవంతిని చూసిన కళ్ళతో ఆమెకి ఫోటోలోని అమ్మాయిలు ఎవ్వరూ నచ్చలేదు. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన విజయ్ ఫోటోలన్నీ ముందు పెట్టుకుని తలపట్టు కూర్చున్న తల్లిని చూసి ఆమె దగ్గరకొచ్చి, ఏంటమ్మా అలా ఉన్నావు అన్నాడు. నాకు వీళ్ళలో ఎవరూ నచ్చలేదు విజయ్. విజయ్ నవ్వుతూ ఆమె పక్కన కూర్చుని, పోనీలే అమ్మా, వీళ్ళు నచ్చకపోతే శర్మగారిని ఇంకా ఫోటోలు పంపమను, నీకు ఖచ్చితంగా ఎవరో ఒకరు నచ్చుతారు అన్నాడు. పోనీ నీకు ఎవరైనా నచ్చారేమో చెప్పు అని అడిగారు అన్నపూర్ణమ్మ గారు. నీకు నచ్చలేదు కదమ్మా వీళ్ళు, కంగారేముంది, నీకు నచ్చిన అమ్మాయినే చూడు అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. విజయ్ వెళ్ళాక శర్మగారికి ఫోన్ చేసి రేపు ఒకసారి వచ్చి కలవండి అని చెప్పింది అన్నపూర్ణమ్మ. శ్రవంతి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి బైక్ స్టార్ట్ చేసేసరికి అది ఎంతకీ స్టార్ట్ అవ్వలేదు. ఏంటక్క అంత కష్టపడుతున్నావు అంటూ నోట్లో బ్రష్తో వచ్చింది సాహితి. దీనికి ఈరోజు ఏమొచ్చిందో అని స్కూటీని ఒక్క తన్ను తన్ని అంతలోనే అబ్బా అంటూ కాలు రుద్దుకుంది. ఆఫీస్లో మీటింగ్ ఉంది, లేట్ అయితే బాస్ తిడతారు, అసలే వివేక్ కూడా లేడు, అతనుంటే ఏదోలా మేనేజ్ చేసే చేసేవాడు అంది శ్రవంతి. మరి ఇప్పుడు ఎలా ఎలా వెళ్తావు, డాడీని డ్రాప్ చేయమను అంది సాహితి. డాడీ నన్ను దింపి ఆయన వెళ్ళాలంటే కష్టం, కానీ నేనే బస్సులో వెళ్తా, అమ్మకు చెప్పు అని నడుచుకుంటూ బస్ స్టాప్కి వెళ్ళింది. రాత్రి వర్షం పడడం వల్ల రోడ్డంతా బురదగా ఉంది. బస్ స్టాప్లో ఎవరూ లేరేంటి, నేను వెళ్ళే బస్సు ఉందో లేదో అనుకుంటూ ఫోన్ తీసి టైం చూసింది. అమ్మో నైన్ అయ్యిందే, అంటే బస్సు వెళ్ళిపోయి ఉంటుంది, ఆటోలో వెళ్ళిపోతే బెస్ట్ అనుకుంటూ ఆటో దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంతలో ఒక కారు ఫాస్ట్గా తన ముందు నుండి వెళ్ళింది. అంతే, తన ఒంటి నిండా బురద పడింది. ఆఫీస్కి లేట్ అయిందన్న టెన్షన్లో ఉన్న శ్రవంతికి అలా జరగడంతో కోపం వచ్చి, దొంగ సచ్చినోడా, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని కారు నడుపుతున్నావా అని నోటికొచ్చినట్లు తిట్టింది. ఆ కారు మళ్ళీ అంతే ఫాస్ట్గా వెనక్కి వచ్చింది. మళ్ళీ శ్రవంతిపై బురద పడింది. ఏయ్, నీకు బుద్ధుందా అంది శ్రవంతి. గ్లాస్ వేసి ఉండడం వల్ల కారులో ఉన్నది ఎవరో కనపడలేదు. నెమ్మదిగా గ్లాస్ ఓపెన్ చేశాడు అతను. అతన్ని చూసి అలానే ఉండిపోయింది. అమ్మో, ఈ రౌడీ నా నేను తిట్టింది, ఇప్పుడు ఏమంటాడో అనుకుంది శ్రవంతి. కానీ అతను ఒంటి నిండా బురదతో ఉన్న శ్రవంతిని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. దొంగ మొహమోడ, కనీసం సారీ కూడా చెప్పలేదు. ఈ అవతారంలో ఆఫీస్కి ఎలా వెళ్ళేది? పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూస్తానో ఏమో, ముందు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అప్పుడు వెళ్తా అనుకుని ఇంటికెళ్ళింది. శ్రవంతి అవతారం చూసిన సాహితి పడి పడి నవ్వింది.
ఏంటి అలా నవ్వుతున్నావు అంటూ వంటింట్లో నుండి వచ్చిన శ్యామల శ్రవంతిని చూసి, ఏమైందమ్మా ఒంటి నిండా బురదేంటి అంది. బస్టాప్లో జరిగింది చెప్పింది శ్రవంతి. సర్లే వెళ్ళి తలస్నానం చెయ్యి అంది శ్యామల. శ్రవంతికి చిరాగ్గా ఉండడంతో ఆఫీస్కి ఫోన్ చేసి హెల్త్ ఇష్యూ వల్ల రావడం లేదని చెప్పింది. ఏంటక్కా ఆఫీస్కి వెళ్ళవా అంటూ వచ్చి శ్రవంతి పక్కన కూర్చుంది సాహితి. లేదు అంది శ్రవంతి. ఇంతకు నీ మీద బురద వేసిన వాడి చూసావా అంది. చూసా, వాడు ఎవరో కాదు, మొన్న ట్యాంక్ బండ్ దగ్గర కనిపించిన రౌడీ అంది శ్రవంతి. ఇంతలో వివేక్ నుండి ఫోన్ వచ్చేసరికి అతనితో మాట్లాడుతూ కాసేపు అంతా మర్చిపోయింది శ్రవంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.